Good morning daddies and kings, good morning. నైటే మీకు మెసేజ్ పెట్టాను, స్టార్ట్ అయిపోయిందని. చాలా చక్కగా చేసుకుంటున్నారు. Good morning daddies, good morning. Site open అయింది డాడీ, రోబోటిక్ డాడీ చూడండి. చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. నైట్ కాబట్టి కొంచెం ప్రెజర్ ఎక్కువ ఉండదు. ఇంకా ఇవాళ ఓపెన్ అయింది కాబట్టి మీకు ప్రశాంతత జరుగుతుంది. నైట్ చేసుకున్న అందరికీ వర్క్ చేయండి, కానీ కంగారు పడి చేయొద్దు. ఈరోజు హిట్స్ ఎక్కువ, చాలా హిట్స్ వచ్చాయి. హిట్స్ అంటే ఓపెన్ చేయడం, నొక్కడం, అది చేయడం, దీన్ని ఓపెన్ చేయడం, దాన్ని ఓపెన్ చేయడం, ఇవన్నింటి వల్ల మన సర్వర్ మీద హెవీ వెరీ లోడ్ పడింది. దానికే ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు దాన్ని మార్చి సర్వర్ని సెట్ చేసేసరికి ఈ టైం అయిపోయింది. సో ఇక్కడి నుంచి జాగ్రత్తగా చేద్దాం. సూపర్గా వెళ్తుంది. ఖచ్చితంగా మనం ప్రపంచాన్ని ఎలాబోయే coin D coin, no doubt at all. ఈరోజు ఇంకా బల్ల గుద్ది కన్ఫర్మ్ చేసుకున్నాను, అద్భుతంగా ఉన్నది. రేపటి నుంచి జాగ్రత్తగా చేసుకెళ్ళిపోదాం. ఈ క్షణం నుంచే జాగ్రత్తగా వెళ్ళిపోదాం. ఈరోజు యాక్టివేట్ అయిన వాళ్ళకంటే మిస్ అయిన వాళ్ళు, చేయలేకపోయిన వాళ్ళు, సర్వర్ కనెక్ట్ అవ్వలేని వాళ్ళు, చేయడం రాలేని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, చాలా మంది అనమాట. అంటే ఓ వన్ పర్సెంట్ సక్సెస్ అయితే తొంభై తొమ్మిది శాతం మంది చేయలేకపోయారు. నేను ఇప్పుడు హిస్టరీ చూసి నాకు అర్థమైంది అనమాట. కారణం అనేక రకాలు చెప్పాను కదా, కొత్త అవడం, చేయడం రాకపోవడం, అటు బిఎంబి లేకపోవడం, ఇటు డాలర్స్ దొరకపోవడం, ఇలాంటివన్నీ.
హ్మ్. హ్మ్.
ఎనీహావ్ ఏదైనప్పటికీ ఈ బాధ కూడా సంతోషకరమైన బాధే, ఈ పెయిన్ కూడా ఆనందమైన పెయినే. సూపర్. ఇంక ఇక్కడి నుంచి కుమ్మేద్దాం. రాష్ట్రాలన్నీ మనయే, దేశాలన్నీ మనయే.
హ్మ్.
ఇన్కమ్ అనేది అద్భుతంగా మీకు ఉంటుంది, తిరగలేదు. ఎందుకంటే నేను రాసింది నేను, నేను దాన్ని డిజైన్ చేసింది నేను, ఎలాగ వస్తుందో నాకు తెలుసు. కాబట్టి కుమ్మేద్దాం డాడీస్, అద్దరిపోయింది. నేను ఇప్పుడు అడ్మిట్ చూశాను, సూపర్గా ఉంది. అంటే సినిమా ట్రయల్ చూసినట్టు అనమాట. రిలీజ్ రిలీజ్కి ముందు సినిమా వేసుకొని చూసినట్టు అనమాట. చాలా బాగుంది. ఉదయం మాట్లాడదాం. వాళ్ళందరినీ ఇప్పుడు రాక్షసులా తినేసాను అందరినీ. సాఫ్ట్వేర్లు అందరూ దండం పెట్టేశారు పాపం, వాళ్ళు చాలా కష్టపడి చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన వాళ్ళు కూడా అద్భుతమైన ప్రతిభ చూపించారు. మీరంతా పడితే ఏం చేస్తాడో నేను చూశాను ఈరోజు. దమ్ముల లీడర్కి కరెక్ట్ ప్లాన్ పడితే దుమ్ము దొరగడచ్చినది నాకు ఇంకోసారి రుజువు పడింది. ఇంకా అద్భుతంగా దీన్ని ఉన్నాయి, చాలా గొప్పగా తయారు చేశాను. చరిత్రలో సువర్ణాక్షరాలతో మిగిలిపోద్ది మన కంపెనీ. అంత గొప్పగా డిజైన్ చేసి ఉంచాను. మీరు అంతకు మించి మీరు మీరు చేస్తున్న పని, మీరు ఇస్తున్నటువంటి ఆదరణ, మీరు చేస్తున్నటువంటి ఈ అద్భుతమైన ప్రతిభ అంతకు మించి. కరెక్ట్ జోడెడ్లు బండి అంటే కరెక్ట్ తగిలాం. నేను మీకు, మీరు నాకు. నాకు కూడా కరెక్ట్ లీడర్స్ తగిలారు. లీడర్స్ కూడా కరెక్ట్ ప్లాన్ ఇవ్వడానికి ఆ భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. కుమ్మేద్దాం, మార్నింగ్ మాట్లాడుకుందాం రేపు. ఏ టెన్షన్ లేకుండా కంగారు పడకండి. ఏమైపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది, మన దగ్గర ఉంటుంది, చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇది అనంతం, అనంతం, అనంతం. ప్రతి మనిషి ఇందులోకి రావాల్సిందే. ప్రతి ఊర్లో ఉన్న అందరూ రావాల్సింది. నా డిజైన్ అది, నా డిజైన్ అది. అంటే ఒక ఒక మనుషులు ఎన్ని ఏ స్థాయిలో ఉంటారు, ఆర్థికంగా కానీ, ఆలోచన పరంగా కానీ, సామర్థ్య పరంగా కానీ ఏ స్థాయిలో ఉంటారు, ఆ స్థాయిలు అన్నీ గుర్తుపెట్టుకున్నాను. ఆర్థికంగా వీళ్ళు ఎంత అయితే చేస్తారు, ఇలాగైతే చేస్తారు, ఇలాగైతే చేస్తారు. మధ్యతరగతి వాళ్ళు ఇలాగైతే చేస్తారు, గొప్ప వాళ్ళు ఇలాగైతే చేస్తారు, రిచ్ బాగా రిచ్ పర్సన్స్ వాళ్ళు ఇలాగైతే చేస్తారు, డబ్బు ఖాతరు లేని వాళ్ళు ఇలాగైతే చేస్తారు, డబ్బు చూడని వాళ్ళు రోజు వంద సంపాదించిన కష్టంగా ఉన్న వాళ్ళు ఇలాగైతే చేస్తారు. వీళ్ళందరికీ ఇవన్నీ వర్గాలకి ఏ విధంగా చేస్తే వాళ్ళకి లాభం వస్తుంది, ఏ విధంగా చేస్తే దీన్ని సొంతం చేసుకుంటారు, అన్నీ నేను క్లియర్గా దాన్ని డిజైన్ చేసుకొచ్చాను. ఒక్కొక్కటి ఇస్తున్నాను, ఒక్కొక్కటి ఇస్తున్నాను. కుమ్మేద్దాం అంతే. Good morning daddies and kings, good morning.
నైటే మీకు మెసేజ్ పెట్టాను, స్టార్ట్ అయిపోయిందని. చాలా చక్కగా చేసుకుంటున్నారు. అయితే కొన్ని విషయాలు మీకు పర్టికులర్గా చెప్తాను వినండి. అందులో మీకు ఏదైతే కమిషన్ వచ్చిందో అది ఎల్లుండి నుంచి మీరు విత్డ్రా పెట్టుకోవడానికి యాక్సెస్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విత్డ్రా పెట్టుకోవడానికి మినిమం డాలర్స్ అని ఉంటుంది, దాన్ని తగ్గించి మరి సాఫ్ట్వేర్లో చేస్తున్నాను. అలాగే మీకు ఖర్చు అవుతుంది చిన్న, మీరు తీసుకున్న కమిషన్ కూడా బిఎంబి అడుగుతుంది ఇప్పుడు. అది ఇవాళ రేపు నేను మీకు మూడు రోజులు చెప్పాను కదా, కాబట్టి ఇవాళ రేపు అయిపోతే విత్డ్రా ఈజీ అవుతుంది, మీకేం ఖర్చు అవ్వకుండా తక్కువతో పోద్ది అనమాట. అందుకోసం ఆ విత్డ్రా పెట్టినప్పుడు మీకు అవి తీసుకోవచ్చు. అలాగే మీకు మరో ప్రాబ్లం ఏమొస్తుందంటే, అంటే ప్రాబ్లం ఏంటంటే మెయిలు లేదంటే మీరు ఏ ఎగ్జిస్టింగ్ అని ఏది వచ్చినా, నేను ఆల్రెడీ మెయిల్తో జాయిన్ అయిన రెడీ ఎగ్జిస్టింగ్ అని వస్తుంది, మళ్ళీ అదే మెయిల్తో నేను అడిగాను కానీ నేను రిజిస్ట్రేషన్ అవ్వలేదు అనేటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అలాగ ఉన్నాయంటే మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయారు కాబట్టి అది ఎగ్జిస్టింగ్ అని చెప్తుంది. మీరు అదే దీంట్లోకి వెళ్ళి ఆ అకౌంట్లోకి వెళ్ళి మీరు అప్పుడు ఏ పాస్వర్డ్ ఇచ్చారో దాంతో ఓపెన్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. అంటే దాని వివరాలు ఏమి ఇచ్చారో వాటితో ఓపెన్ చేయాలి. అలా కాకుండా అది అలా ఉంచేసి తెలియదు కదా మీకు రిజిస్టర్ అయినట్టు, మళ్ళీ అదే మెయిల్ యూజ్ చేయడం వల్ల అడ్జస్టింగ్ మెయిల్ అని వస్తుంది. ఇది అర్థం చేసుకొని ఆ ముందు ఇచ్చిన దాంతో చేయండి. ఎందుకు ఇలా వచ్చింది అంటే నిన్న చాలా ఎక్కువ మంది ట్రై చేసినప్పుడు మీరు కొట్టినప్పుడు యాక్సెప్ట్ అయిపోయింది, ఈలోగా సర్వర్ ఆగింది, మళ్ళీ ఆన్ అయింది, ఆగింది, ఆన్ అయింది. అంటే ఒక ఐదు నిమిషాలు ఆగడం మళ్ళీ చేయడం మీకు అందరికీ కాదు, ఎవరు చేస్తే వాళ్ళకి అలా అవుతూ ఉండడం వల్ల నిన్న ఆగిపోయింది అని అనుకునేవారు కదా. అందువల్ల అలా ఆగుతున్నప్పుడల్లా దానికి ముందు రీసైన్ అయిపోయినాయి అవి తెలియక మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు, అందువల్ల అలాగ వస్తుంది. ఇది గమనించి పాస్ చేయండి. ఇప్పుడైనా సరే కంగారు పడకండి, ఏమైపోదు. మీకు అనుకున్నటువంటి లీడర్ పోతాడు రైట్, కానీ అంతకు మించిన గొప్ప లీడర్లు వస్తారు. ఎప్పుడు మీరు మంచి వర్క్ నేర్చుకుంటే మీ దగ్గర బోల్డ్ మంది వస్తారు. అలాగే నేను పెట్టిన ఈ మెసేజ్లు అన్నింటిలో పెట్టలేను, మీరే పంపించేసి నాకు హెల్ప్ చేయండి. కారణం నేను గడ్డం గీసుకున్నప్పుడు నాకు తెగిపోయింది, అందువల్ల హాస్పిటల్కి వెళ్తున్నాం. కాబట్టి మీరే దాన్ని అన్ని గ్రూపులకు పంపించి మీరు అట్లా చూడండి. రెండోది, మీరు మరొక పొరపాటు ఏం చేస్తున్నారంటే రిజిస్ట్రేషన్ అయిపోయి రిఫరల్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు యాక్టివేషన్ అవ్వకుండా, మీ ఇరవై మూడు డాలర్లు పెట్టకుండాను. దానివల్ల ఏమవుద్దంటే మీరు రోబోటిక్ పూల్ సిస్టమ్ ప్రకారం కిందకి వెళ్ళిపోతారు. ఎందుకంటే కంపెనీ కదా బిల్డ్ చేస్తుంది, robotic auto pool level income అనేది కంపెనీ బిల్డ్ చేస్తుంది. సాఫ్ట్వేర్లో పెట్టాను, ఆ సాఫ్ట్వేర్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే మీరు కిందకి వెళ్ళిపోతారు. మీ మీరు ఎవరికి రెఫరల్ ఇచ్చారో వారి వల్ల మీకు ఇన్కమ్ ఉండదు, ఆ ఇన్కమ్ పోద్ది అనమాట. అందుకోసం మీరు యాక్టివేషన్ చేసిన తర్వాతే రిఫరల్ ఇవ్వండి. మీ జూనియర్ ఎక్కడికైనా పోతాడన్న ఉద్దేశంతో రిఫరల్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారంటే మధ్యలో మనం ఆ ఇన్కమ్ని కోల్పోతారు. ఇది అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని అందరికీ చెప్పండి. మరికొన్ని విషయాలు నేను మళ్ళీ చెప్తాను, మధ్యాహ్నం మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడినా వినే ఓపిక, వినే టైం కూడా ఎవరికి లేదు. అందువల్ల ఇప్పుడు ఎవరు విన్నారో వాళ్ళు మీతో అందరికీ చెప్పండి. ఒక విషయం ఎవరికైనా లీడర్ తెలిసినప్పుడు ఆ రెండో వాళ్ళకి అర్థమైనట్టు చెప్తుంటే సరిపోతుంది. Thank you.